నమస్కారం. ఇది నక్షత్రాలు తెలిసిన వారికి మాత్రమే వర్తిస్తుంది. నామ నక్షత్రం ఆధారంగా మళ్ళీ వారి వారి రాసులు మారుతాయి. కాబట్టి ఎవరికైతే కరెక్ట్గా వారు జన్మించిన నక్షత్రం తెలుస్తుందో అశ్విని నుంచి రేవతి వరకు వాళ్ళు ఆయా పాదాలకు తగ్గట్టుగా ఆయా రాసులు అనేది మనకిక్కడ తెలుస్తూ ఉంటుంది. మాకు జన్మ సమయము, అలాగే తేదీ, అలాగే ఊరు తెలియదు అంటే date of birth, time of birth, place of birth తెలియకపోతే మనం నామనక్షత్రం ఆధారంగా చేసుకుని వారి ఏ రాశి వస్తుంది, వారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. జన్మించిన సమయము, అలాగే డేటు, అలాగే ప్లేసు తెలిస్తే చక్కగా జాతక చక్రం వేసుకుని వారిది ఏ నక్షత్రం వచ్చింది, ఏ రాశి వచ్చింది, ఏ లగ్నం వచ్చింది అని చూసుకుని ఫలితాలు మనము తెలుసుకోవచ్చు.